బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఇటు రాజకీయ వర్గాలతో పాటు అటు సినీ పరిశ్రమలను ఈ కామెంట్స్పై పలు అభ్యంతరాలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే సురేఖ వ్యాఖ్యలను నాగార్జున, సమంత, ప్రకాష్ రాజ్, అమల, ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, నాగచైతన్య, హీరో నాని, అఖిల్, ఖుష్బులతో పాటు పలువురు సినీ రంగ ప్రముఖులు ఎక్స్ వేదికగా స్పందించారు. తాజాగా ఎక్స్ వేదికగా రకుల్ ప్రీత్ సింగ్ తన స్పందనను తెలియజేశారు. తెలుగు సినీ పరిశ్రమ క్రియేటివిటీకి, టాలెంట్కి, ప్రొఫెషనలిజంకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. నేను ఇలాంటి ఓ గొప్ప తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నందుకు సంతోషంగా ఉన్నాను. ఇక్కడ నాది ఎంతో అందమైన గొప్ప ప్రయాణం. నాకు ఈ పరిశ్రమతో ఎంతో గొప్ప అనుబంధం ఉంది. ఈ రోజున ఇలాంటి నిరాధారమైన, దుర్మార్గమైన పుకార్లు నాతోటి నటీనటులపై, మహిళలపై పుట్టించడం ఎంతో బాధాకరం. ఇలాంటి వ్యాఖ్యలను ఎంతో బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న మరో మహిళ చేస్తుంది. అనవసరమైన పుకార్లకు స్పందించకుండా మౌనంగా ఉండటం అనేది మన బలహీనతగా అనుకుంటారు. నేను పూర్తిగా రాజకీయాలకు సంబంధం లేని మనిషిని. నాకు ఏ రాజకీయ పార్టీతో, పొలిటికల్ లీడర్తో సంబంధం లేదు. నా పేరును మీ రాజకీయాల కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం మానేయమని కోరుతున్నాను. దయచేసి సినిమా తారలను, కళాకారులను రాజకీయ పుకార్ల నుంచి దూరంగా ఉంచండి. మా పేర్లకు కల్పిత కథలను జోడించి ప్రచారం చేయకండి. మీరు హెడ్లైన్లో ఉండటానికి మా మీద ఇలాంటి చవకబారు వ్యాఖ్యలను చేయకండి అని తన ట్విట్టర్ అకౌంట్లో రాసుకొచ్చారు రకుల్ ప్రీత్ సింగ్. గతంలో కొంతమంది రాజకీయ నాయకులు రకుల్ ప్రీత్ సింగ్ పేరును కూడా పలు సందర్భాల్లో తీసుకొచ్చిన సంగతి తెలిసిందే.